హాయ్ అండి, welcome to our YouTube channel. మన ఛానల్లో చాలా ఈజీగా టేస్టీగా వంటలు ఎలా చేయాలో నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని నా వంటల్ని చూసి మాకు సపోర్ట్ చేయండి. రెసిపీ వచ్చేసి chicken dum biryani అండి. నేను వన్ కేజీ చికెన్ తోటి chicken dum biryani ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నానండి. అలాగే వన్ కేజీ చికెన్ biryani కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి ఎలా చేయాలో.
రెగ్యులర్గా మీరు ఇంట్లో biryani వండుకున్నప్పుడు కానీ, అలాగే బయట ఎక్కడైనా తిన్నప్పుడు కానీ అందులోని పీసెస్ సరిగ్గా ఉడకకుండా నార్మల్గా ఉంటాయండి. అలా కాకుండా ట్రై చేయండి.
నేను చెప్పిన
పీసెస్కి మసాలా పట్టి ముక్కలు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ కూడా పొడి పొడిలాడుతూ తింటుంటే ఇంకా తినాలనిపించేంతగా ఉంటుందండి chicken biryani. నేను వన్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుంటున్నానండి. బియ్యం ఖచ్చితంగా గంట పాటు నానాలండి. నేను వన్ కేజీ చికెన్ని biryani పీసెస్గా కట్ చేసి తీసుకున్నానండి. మీరు biryani చేసినప్పుడు నేను చెప్పే కొలతలు ఒకటి గుర్తుపెట్టుకోండి. హాఫ్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ తీసుకుంటే పక్కకి వేరే కర్రీ చేయాల్సిన పని ఉండదండి. అందులోనే గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటుందండి. ఒకవేళ మీరు సపరేట్గా biryani లోకి కర్రీ చేయాలనుకున్న వాళ్ళు వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్తో చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను గ్రేవీ చేయకుండా అందులోనే గ్రేవీ వచ్చేటట్టు టేస్టీగా చేయబోతున్నానండి. ఫస్ట్ biryani కోసం మసాలాలు వేపుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి వేడవ్వగానే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. నెక్స్ట్ రెండు జాపత్రి, మూడు అనాస పువ్వులు, చిన్నది జాజికాయ ముక్క, రెండించుల దాల్చిన చెక్క, ఐదు ఆరు లవంగాలు, నాలుగు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు బగారాకులు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా వేపుకోవాలండి. ఎక్కువ మసాలాలు వేస్తే biryani టేస్ట్ పోతుందండి. మెయిన్ మెయిన్ మసాలా ఐటమ్స్ వేసి చేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. మసాలా దినుసులు వేగాయండి. ఇది పక్కన పెట్టేసి చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ వేసుకోవాలండి. ఫైన్ పౌడర్ చేశాక ఈ గరం మసాలా నాకు త్రీ టేబుల్ స్పూన్ వచ్చిందండి. ఈ మసాలాని పక్కన పెట్టేసేయండి. మనం ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వగానే ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలండి. నేను మూడు పెద్ద సైజు ఆనియన్స్ని పొడవు ముక్కలుగా సన్నగా కట్ చేసి వేపుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ వేపేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే క్రిస్పీగా ఉండవండి ఆనియన్స్, మెత్తగా వస్తాయి. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి కలుపుతూ వేపుకోవాలండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో పక్కన తీసి పెట్టుకుందామండి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని పక్కనే పెట్టుకోండి.
చికెన్ మ్యారినేట్కి యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే మ్యారినేట్లోనే ఉంటుందండి. మ్యారినేట్ కరెక్ట్గా చేస్తే చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే వన్ టీ స్పూన్ సోంపు, పావు కప్పు పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ముందు మిక్సీ పట్టిన గరం మసాలా వేసుకోవాలండి. మసాలా వేసాక మనం ముందు ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, అది రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. లేదు మేము ఫ్రెష్గా ఉన్న ఆయిలే వేసుకుంటాం అనుకుంటే అలా కూడా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి, ఫ్రెష్ ఆయిల్. నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిలే వేస్తున్నాను. ఆయిల్ వేసాక ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. మంచి మసాజ్ చేయాలండి. అలా అయితేనే ముక్క చాలా సాఫ్ట్గా తినాలనిపించేంతగా ఉంటుందండి. ఇలా మ్యారినేట్ చేశాక మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అయినా ఒక గంట పాటు అయినా మ్యారినేట్ అవ్వనివ్వాలండి. మీకు వీలుంటే ముందు రోజే ఇలా మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే చేసుకుంటే కూడా ముక్క టెండర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఇలా రైస్ సరిపోయేంత గిన్నె పెట్టుకొని రెండు లీటర్ల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ రైస్లోకి నేను ఒక స్టార్ పువ్వు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక జాపత్రి, ఇంచు దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, పావు టీ స్పూన్ షాజీరా అండి. ఇవన్నీ ఇప్పుడు ఈ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఈ వాటర్లో ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనము చికెన్లో వేసాం కదండి, కొంచెం చూసి వేసుకోవాలి సాల్ట్. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తలేనండి, ఆయిలే వేస్తున్నాను. మూత పెట్టేసి వాటర్ని బాగా మరిగించాలండి. చికెన్ కూడా మ్యారినేట్ అయిందండి. ఈ పక్క స్టవ్ మీదనే ఇలా వెడల్పాటి బౌల్ పెట్టుకొని బౌల్ వేడవ్వగానే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి, ఎందుకంటే స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి. చూసారా అండి, చికెన్ మ్యారినేట్ అయ్యింది. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని ఈ బౌల్లో వేసుకోవాలండి.
ఈ చికెన్ ముక్కలు ఒకదానికొకటి తగలకుండా కింద అడుగు భాగం మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గరిటెతోటి స్ప్రెడ్ చేయండి. ఇలా చేయడం వలన మనం రైస్ వేసినప్పుడు ముద్దగా రాదండి biryani అనేది. ఇప్పుడు అదే బౌల్లో మనం క్లీన్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ యాడ్ చేశాక వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఈ చికెన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా వేపుకోవాలండి. పక్క స్టవ్ మీద ఎసరు వేడెక్కుతుందండి. ఒకసారి కలుపుకుందాం. ఇది బాగా మరగనివ్వాలండి ఈ ఎసర్ని. ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు ముందు నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాం. ఈ ఎసరు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టే మరిగించండి. రైస్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలిపాక ఇప్పుడు చికెన్ చూద్దామండి. చికెన్ ఉడుకుతుంది. చికెన్ని అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. అడుగు పడితే రుచి ఉండదండి chicken biryani. వీడియోలో చూపిస్తున్నట్టుగా అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లోనే మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అయితే యాడ్ చేసుకోండి. వేసాక పది నిమిషాలు ఉడికించాలండి మూత పెట్టేసి. ఇప్పుడు రైస్ చూద్దామండి, రైస్ ఉడికిందో లేదో. రైస్ ఉడికిందండి. రైస్ ఉడకగానే కర్రీ స్టవ్ ఆఫ్ చేసి అందులో కొత్తిమీర పుదీనా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసాక మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాక రైస్ స్టవ్ ఆఫ్ చేసి రైస్ వేసుకోవాలండి. ఈ గ్రేవీ పైన ముక్కలు కనిపించకుండా మొత్తం కవర్ చేస్తూ రైస్ వేసుకోవాలండి. మీరు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి, వీడియో స్కిప్ చేయకుండా. ఒక మంచి chicken biryani టేస్ట్ చేసిన ఫీల్ కలుగుతుందండి. అలాగే మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. రైస్ వేసాక మనం కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి దీనిపైన కొద్ది కొద్దిగా. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాక ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకున్నాక మనం ముందు ఆనియన్స్ ఫ్రై చేసిన వన్ టేబుల్ ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్లో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని రైస్ ఎడ్జెస్కి వేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఆయిల్ వేసాక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి మూత పైన ఏదైనా వెయిట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దమ్ చేయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ పక్క స్టవ్ మీదనే ఒక పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కాక ఈ biryani గిన్నెని ఈ పెనం మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాలు దమ్ చేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అలా వదిలేయండి టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. అంతేనండి, chicken biryani రెడీ అయిపోయింది. ఈ చికెన్ biryani లో రైస్ పొడి పొడిగా రావాలంటే రైస్ ఉడికించే ముందు నైంటీ పర్సెంట్ ఉడకనివ్వాలండి రైస్. అలా అయితేనే పొడి పొడిగా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ముక్క చాలా సాఫ్ట్గా టెండర్గా ఉందండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.